హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే పల్లీల చిక్కీ. పల్లీలు బెల్లం రెండు ఆరోగ్యానికి మంచివే. విడివిడిగా కూడా ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అయితే మరి రెండింటి కాంబినేషన్లో అయితే ఇలా చేసుకుంటే ఇంకా హెల్త్కి ఎంత మంచిదో చూద్దాం. ఇప్పుడు శరీరానికి బలం చేకూర్చి ఇమ్యూనిటీని పెంచే ఆహార పదార్థాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటి కాంబినేషన్ ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆ కాంబినేషన్ ఫుడ్ హెల్తీగా మాత్రమే కాకుండా మంచి పవర్ఫుల్గా కూడా ఉంటుంది. అలాంటి కాంబినేషన్స్లో ఒకటి బెల్లం, ఇంకొకటి వేరుశనగ పప్పు. ఈ కాంబినేషన్లో చిక్కీలా చేయవచ్చు, లేదా వేరుశనగ ఉండలు కూడా చేయొచ్చు. ఇది ఎంతో ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు ఈ చిక్కీ. ఈ చిక్కీ చేసుకోవడం కోసం నేను బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకుని అది పాకు పట్టుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను అంతే. మామూలు అందరికీ తెలిసిండేదే, మనకి గట్టి పాకం రావాలి కాబట్టి కొద్దిగా ప్లేట్లోకి చల్లటి నీరు వేసుకొని అందులోకి నేను ఈ బెల్లం పాకాన్ని కూడా వేసి చూస్తున్నాను. ఉండలా వచ్చింది. అలా ఉండలా వచ్చిన తర్వాత మనం వేరుశనగ గుళ్ళను అప్పుడే వేయించుకొని పొట్టు తీసేసుకొని పెట్టుకున్న వేయించిన వే వేరుశనగ గుళ్ళు అందులోకి వేసేసి కలిపేసినాను. అంతా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఆ ప్రాసెస్. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను అలాగే ఫ్రై చేశాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నెయ్యి రాసుకొని ప్లేట్లోకి చాలాసేపు మనము స్టవ్ పైన ఉంచకూడదు. ప్లేట్లోకి సపరేట్ చేసుకొనేసి స్ప్రెడ్ చేసినాను. స్ప్రెడ్ చేసేసిన తర్వాత నేను నైట్ చేసుకున్నాను, అలాగే ప్లేట్ పెట్టాను. మార్నింగ్ కల్లా అవి చిక్కీలు ఆ స్లైసెస్ లాగా నేనేం చేయలేదు, అలాగే ఇలాగే అలాగే చూసారు కదా, అన్నీ కూడా ట్రయాంగిల్ షేప్లో వచ్చాయి. చిక్కీ ఎంతో రుచిగా ఉండడమే కాకుండా మనకి ఆకలి వేసినప్పుడు ఆకలి తీర్చి శరీరానికి శక్తిని బలాన్ని కూడా ఇస్తుంది. ఎందుకు మంచిది అని అంటే పల్లీల్లో బెల్లంలో రెండింటిలో కలిపి ఐరన్ ఉంటుంది. అందుకోసం మనకి కండరాలను బలోపేతం చేయడానికి హెల్ప్ చేస్తాయి. హిమోగ్లోబిన్ డెఫిషియన్సీని తగ్గించి వేరుశనగల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బ్లడ్ని ప్యూరిఫై చేయడంలో హెల్ప్ చేస్తాయి. ఈ విధంగా వేరుశనగల్లో ఉన్న ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. బెల్లంలో పొటాషియం, మెగ్నీషియం, జింక్, ఐరన్ వంటివి ఉంటాయి. ఇవి మె మెటబాలిజంని బూస్ట్ చేస్తాయి. అలాగే కాకుండా వేరుశనగల్లో ఉండే కాల్షియం ఎముకలు బలంగా ఉండటానికి హెల్ప్ అవుతుంది. వీటిని మితంగానే తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి.
ఈ విధంగా ఏవైనా అంతే, హెల్తీ అని చెప్పి చాలా తీసుకోకూడదు మనము. అన్నీ కూడా మన లిమిట్స్లో తీసుకుంటే మనకి ఆరోగ్యానికి మంచి చేస్తాయి. ఈ విధంగా నేనైతే బెల్లం చిక్కీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఎంతో చక్కగా వచ్చింది. ఈ చక్కగా వచ్చిన బెల్లం చిక్కీ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం.